హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు కొన్ని బ్లౌజులు చూపిస్తాను. చిన్న చిన్న ప్యాటర్న్స్ ఉన్నాయి. ఇది ఒక ప్యాటర్న్ అండి. ఆల్రెడీ లాస్ట్ టైం మీకు చూపించున్నాను. ఇలా స్కాలప్ వచ్చేసి బోర్డర్ వేసాము. ఒక బోర్డర్ ఏమో హ్యాండ్కి ఇచ్చాము. హ్యాండ్కి చిన్నగా ఓన్లీ బోర్డర్లోనే పోట్లీ బాల్స్ ఇచ్చాము. ఫ్రంట్ వచ్చేసి నార్మల్ రౌండ్ నెక్ పెట్టేసాము. ఇది ఒకటి. ఇంకొకటి ఇది మీకు లాస్ట్ టైం చూపించున్నాను, టూ త్రీ టైమ్స్ చూపించాను. ఇది నెక్ షేప్ అండి, ఓన్లీ నెక్ షేప్. ఇది ఇలా వస్తుంది, ఇలా వస్తుంది ఓన్లీ నెక్ షేప్. ఫ్రంట్ కూడా మేము సేమ్ నెక్ షేప్ ఇచ్చేసాము అనమాట. ఇలా ఫ్రంట్ కూడా చాలా బాగుంటుందండి వేసుకుంటే. బ్రొకెట్ బ్లౌజ్ కదా, చాలా స్టిప్గా ఉంటుంది. హ్యాండ్కి స్కాలప్ వర్క్ ఇచ్చేసామన్నమాట, ఓన్లీ స్కాలప్ ఇచ్చేసామండి. ఇదో బ్లౌజు. ఇంకొకటి దీనికి బోర్డరు ఒకటే వచ్చిందండి, సింగిల్గా ఇచ్చారు ఒకటే. దాన్ని ఏం చేసామంటే హ్యాండ్స్లో వేయకుండా ఇలా ఇలా పెట్టేసి హ్యాండ్కి ఇలా వేసాము. బ్యాక్లో ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడలేనండి ఇది. ఇలా వేసేసాము అనమాట. బ్యాక్లో ఇలా చిన్న రౌండ్ పెట్టి ఇక్కడ పోసి మో మోతీ పెట్టాము. ఫ్రంట్లో కూడా బోర్డర్ని ఇలా ఇలా పెట్టేసాము అనమాట. చాలా బాగుంటుందండి వేసుకుంటే, చాలా గ్రాండ్గా కూడా ఉంటుంది వేసుకుంటే. ఇంకొకటి వచ్చేసి ఇది బ్యాక్ హుక్ అండి. బ్యాక్ హుక్ పెట్టేసి పోట్లీ బాల్స్ ఇచ్చాము. శారీ కలరు సేమ్ ఉంది, శారీలో ఏమీ లేదు, ఇలానే ఉంది శారీ మొత్తం. పోట్లీ బాల్స్ బ్యాక్ హుక్లో ఇచ్చేసి హ్యాండ్కి కూడా ఎల్బో హ్యాండ్స్ పెట్టి పోట్లీ బాల్స్ ఇచ్చాము. ఇదొకటి. ఇంకొకటి ఈ బ్లౌజ్ చూడండి. ఇది అసలు దీంట్లో ఏమీ లేదండి, శారీ మొత్తం ఇలానే వస్తుంది. దీనికి ఏం చేసామంటే ఓన్లీ బోర్డర్ ఇచ్చారు, త్రీ మూడు సైడ్లు ఇచ్చాడు బోర్డరు. దాన్ని పెద్ద బోర్డర్ ఇలా వేసాము, ఓన్లీ స్ట్రైట్లో వేసాము. హ్యాండ్ మాత్రం చిన్న ప్యాటర్న్ లాగా పెట్టాము ఇలాగా. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న మోడల్ ఇలా క్రాస్లో వస్తుంది అనమాట. హ్యాండ్ చిన్న బుట్టలాగా వస్తుంది. ఇంకా ఫ్రంట్ మరీ ప్లెయిన్గా ఉందని చెప్పేసి చిన్న బోర్డర్ లాగా ఇచ్చేసామన్నమాట. ఏమీ లేదు, హై నెక్లో వస్తుంది అనమాట బ్లౌజ్. చాలా బాగుందండి, గ్రాండ్గా ఉంటుంది మాత్రం, వేసుకుంటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి వచ్చేసి ఇది ఒక నెక్ అండి. మీకు ఇప్పుడు ఫస్ట్లో చూపించే స్కాలప్ వర్క్దే ఇక్కడ బోర్డరు ఇక్కడ ఇంటూలో వేసేసామన్నమాట. ఇలా వస్తుందన్నమాట బ్లౌజ్ అనేది, ఇలా వస్తుంది. చిన్న మోతీ స్టిచ్ చేసాము కొంచెం గ్రాండ్గా ఉండటం కోసం. ఇది హ్యాండ్ హైలైట్ అండి మొత్తం బ్లౌజ్ మొత్తం మీద ఇలా. కానీ చాలా టైం పట్టిందండి ఈ బ్లౌజు, చాలా అంటే చాలా టైం పట్టింది, త్రీ అవర్స్ పైనే పట్టింది మాకు. ఈ వీ కోణం లాగా వచ్చేసి బోర్డర్ని ఇలా యాడ్ చేసామన్నమాట. ఫ్రంట్ కూడా నార్మల్ తీసుకున్నాము. ఇక్కడ మీతో ఇందా చెప్పినట్టు చిన్న బోర్డర్ లాగా వేసాము, పీస్ లేదు ఇంకా అలా చేసాము. Thank you for watching.